వాస్తు విజ్ఞాన అభిలాషులకు నమస్కారములు. వాస్తు విజ్ఞానంను తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఈరోజు మనము చర్చించుకోబోతున్నటువంటి అంశము వీధి పోటు, వీధి శూల మరియు వీధి చూపు. ఇట్టి అంశములకు సంబంధించి నాకు తెలిసినటువంటి, తెలుసుకున్నటువంటి సమాచారాన్ని 10 మందికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను ఈ విషయాలను మీ ముందు తెలియజేయబోతున్నాను. మీరు కూడా నేను చెప్పే ఏ విషయమైనా సరే వాటితో పాటుగా మీరు కూడా స్వతహాగా పరిశీలించి, స్వతహాగా ఆలోచించి మీ గృహ నిర్మాణం సందర్భంగా కానీ, మరి గృహం స్థలం కొనుక్కునే సందర్భంలో కానీ మీరు నిర్ణయం తీసుకుంటారని తెలియజేసుకుంటూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఇప్పుడు మనము చర్చించుకునబోయే అంశాన్ని మొదటి నుంచి చివరి వరకు పూర్తిగా మీరు విన్నట్లయితేనే, పూర్తిగా చూసినట్లయితేనే ఒక అవగాహన అనేది కలుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక మరి మనం విషయం వరకు వచ్చినట్లయితే వీధి పోటు, వీధి శూల, వీధి చూపు. మరి ఇవన్నీ సాధారణంగా చూసినట్లయితే మన గ్రంథాలలో పరిశీలించినట్లయితే ఇవన్నీ కూడా ఒకే రకమైనటువంటి అర్థాన్ని ఇస్తున్నాయని మనం భావించవచ్చు. వీధి పోటు, వీధి శూల, వీధి చూపు అంటే ఇందులో కామన్గా ఉన్నటువంటి అంశం ఏదంటే, ఒక వీధి ఉన్నప్పుడు ఎదురుగా గృహంను నిర్మించడం. వీధి అంటే ఒక రోడ్డు, రోడ్డుకు అడ్డంగా మనం ఒక గృహాన్ని నిర్మించుకున్నటువంటి సందర్భంలో, నిర్మాణం ఉన్నటువంటి సందర్భం లోపల మనము వీధి పోటు, వీధి శూల, వీధి చూపు అనేటటువంటి అంశాలను ఉపయోగిస్తాం. సాధారణంగా వీధి పోటు అంటే ఎక్కువ మంది అభిప్రాయం ఏంటంటే, మనం ఒక స్థలము, నిర్మాణ స్థలం ఈ విధంగా ఉన్నట్లయితే ఈ నిర్మాణ స్థలానికి నేరుగా వీధి వచ్చి ఈ విధంగా మన నిర్మాణ స్థలానికి తగిలినట్లయితే దానిని వీధి పోటు అని, ఆ విధంగా కాకుండా మరి ఈ విధంగా టీ జంక్షన్ ఈ విధంగా ఇది రోడ్డు, ఈ విధంగా ఇటువైపు రోడ్డు, ఇట్లా ఈ విధంగా ఉన్నట్లయితే దీన్ని వీధి శూల అని. మరి ఈ వీధి పోటుల్లో కొన్ని దిశలలో, కొన్ని స్థలాలలో వీధి పోటు తగలడము మంచిదే, అంటే చల్లని చూపులాగా ఈ విధంగా వీధి చూపు అనేది తగలడం, దాన్ని వీధి చూపుగా పేర్కొంటాము. ఈ విధంగా మనము వీధి పోటు, వీధి శూల, వీధి చూపుల గురించి సాధారణంగా చెప్పుకునేటటువంటి విషయం. మరి మనం ఒక స్థలాన్ని తీసుకున్నట్లయితే ఈ విధంగా తీసుకున్నట్లయితే ఇది తూర్పు, పడమర, ఉత్తర మరియు దక్షిణ. ఇక్కడ ఆగ్నేయము, ఈశాన్యము, వాయువ్యము మరియు నైరుతి. ఇక్కడ ఒకవేళ వీధి ఈ విధంగా వచ్చి మన స్థలానికి తగిలినట్లయితే ఈ వీధి పోటును మనం ఏమంటామంటే తూర్పు ఆగ్నేయము వీధి పోటు. ఈ విధంగా కాక ఈ విధంగా వచ్చినట్లయితే ఇది దక్షిణ ఆగ్నేయం వీధి పోటుగా చెప్పుకుంటాం. ఇటువైపు చూసినట్లయితే ఈ విధంగా ఉన్నట్లయితే దీన్ని మనము పశ్చిమ నైరుతి వీధి పోటుగా, మరి ఈ విధంగా తీసుకున్నట్లయితే దీన్ని మనం దక్షిణ నైరుతి వీధి పోటుగా, ఇటువైపు తీసుకున్నట్లయితే ఇది ఉత్తర వాయువ్యం వీధి పోటుగా, మరి ఈ విధంగా తీసుకున్నట్లయితే అంటే వీధి ఈ విధంగా వచ్చి మన స్థలానికి తగిలినట్లయితే దీనిని పశ్చిమ వాయువ్యం వీధి పోటుగా, మరి ఇటువైపు చూసినట్లయితే ఇది తూర్పు ఈశాన్యం వీధి పోటుగా, మరి ఇటువైపు తీసుకున్నట్లయితే ఉత్తరం ఈశాన్యం వీధి పోటుగా మనం చెప్పుకోవడము జరుగుతుంది. ఇందులో చూసినట్లయితే ఈ తూర్పు ఈశాన్యం వీధి పోటు, అదేవిధంగా ఉత్తర ఈశాన్యం వీధి పోటు, ఇవి శుభాన్ని కలుగజేసే వీధి పోటుగా పేర్కొంటాము. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే పశ్చిమ వాయువ్యం వీధి పోటు, అదేవిధంగా ఇటువైపు చూసినట్లయితే దక్షిణం ఆగ్నేయం వీధి పోటును శుభాలను కలిగించే వీధి పోటుగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ఈ తూర్పు ఆగ్నేయం వీధిపోటు, అదేవిధంగా ఉత్తర వాయువ్యం వీధిపోటు, తర్వాత ఈ రెండు నైరుతి అంటే పశ్చిమ నైరుతి, అదేవిధంగా దక్షిణం నైరుతి వీధి పోట్లను మరి శుభము కలిగించని వీధి పోట్లు, అశుభాన్ని కలిగించేటటువంటి వీధి పోట్లుగా మనము చెప్పుకోవడం అనేది జరుగుతుంది. మనము స్థలాన్ని ఈ విధంగా తీసుకున్నట్లయితే ఇటు నుంచి ఇటువైపు ఈ భాగానికి మనం ఒకవేళ వీధి వచ్చి తగిలినట్లయితే ఇవి శుభాన్ని కలుగజేసేటటువంటి మనం వీధి పోటుగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. మరి ఈ భాగం కలగజేయడము అంత శుభాన్ని కలిగించే వీధి పోటు కాదు. మరి ఇక్కడ నుంచి ఈ భాగానికి తీసుకున్నట్లయితే ఇది శుభాన్ని కలుగజేసే వీధి పోటుగా చెప్పుకుంటాము. మరి వీధి అనేది ఈ రెండు భాగాలకు ఒకవేళ వచ్చి తగలడం అనేటటువంటిది ఇవి రెండు సరైనవి కావు, అశుభాన్ని కలిగించేటటువంటి వీధి పోటుగా చెప్పుకుంటాము. మరి ఇక్కడ ఈ భాగం వరకు ఇది శుభాన్ని కలుగజేసే వీధి పోటుగా, మరి ఇది శుభాన్ని కలుగచేయనటువంటి వీధి పోటుగా మనము ఈ స్థలాలను పేర్కొంటాం. మళ్ళీ ఈ స్థలాన్ని తీసుకున్నట్లయితే మనందరికీ తెలిసినటువంటి విషయమే, ఇది భాగాలుగా చేయడం. ఈ రెండు భాగాలను మాత్రము తూర్పు ఆగ్నేయము, ఇది తూర్పు ఈశాన్యంగా పేర్కొంటాము. మరి ఈ రెండు భాగాలు ఇక్కడ తీసుకున్నట్లయితే ఇది దక్షిణ ఆగ్నేయము, ఇది మరి దక్షిణ నైరుతి, ఇది పశ్చిమ నైరుతి, అదేవిధంగా ఇది పశ్చిమ వాయువ్యము. ఇక్కడ చూసినట్లయితే ఉత్తర వాయువ్యం, ఇక్కడ చూసినట్లయితే ఇది ఉత్తర ఈశాన్యం. అయితే ఇక్కడ ఏదైతే తూర్పు ఆగ్నేయంకు ఒకవేళ వీధి పోటు తగినట్లయితే ఇది చాలా బలంగా పనిచేస్తుంది. మరి ఇక్కడ ఎంత బలంగా పనిచేస్తుందో ఇటువైపు వచ్చే కొద్దికి ఆ యొక్క తీవ్రత అనేది తగ్గుతుందని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే రెండు ఈశాన్యంల వైపు కలిగేటటువంటి వీధి పోట్ల వల్ల కొద్ది మంచి శుభ ఫలితాలు కలుగజేస్తాయి. ఇటు నుంచి ఇటు వెళ్ళే కొద్దికి ఆ శుభ ఫలితం అనే తీవ్రత కొద్దిగా తగ్గుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రెండు భాగాలకు వీధి పోటు తగిలినట్లయితే ఇది చాలా బలంగా పనిచేస్తుంది. మనకు తెలిసినటువంటిదే, ఈ ఉత్తర వాయువ్యం వీధి పోటు అంత మంచిది కాదు. మరి ఈ విధంగా వచ్చినట్లయితే ఈ తీవ్రత అనేటటువంటిది కొద్దిగా తగ్గుతుంది అని మనం చెప్పుకోవచ్చు. ఇటువైపు కూడా చూసినట్లయితే ఇక్కడ ఈ పశ్చిమ వాయువ్యం అనేది శుభాన్ని కలగజేసేటటువంటి వీధి పోటు, ఇది మంచి ఫలితాన్ని కలగజేస్తుంది. మరి ఇటువైపు వచ్చే కొద్దీ మరి ఆ యొక్క తీవ్రత అనేది కొద్దిగా తగ్గుతుందని మనం చెప్పుకోవచ్చు. మరి ఇటువైపు చూసినట్లయితే ఈ రెండు బలమైనటువంటి తీవ్రతను కలగజేస్తాయి. అవి పశ్చిమ నైరుతి అయినా మరి దక్షిణ నైరుతి వీధి పోట్లైనా అంత శుభాన్ని కలగజేసే వీధి పోట్లు కావు. మరి వాటి యొక్క తీవ్రత ఇటువైపు వచ్చిన కొద్దికి కొద్దిగా తగ్గుతుంది అని చెప్పి మనం ఈ సందర్భంగా మనము చెప్పుకోవచ్చు. మనం సాధారణంగా వీధులను రెండు రకాలుగా చెప్పుకుంటాము. తూర్పు నుండి పడమర ఉండే వీధిని మనము సూర్యవీధిగా, అదేవిధంగా ఉత్తరం నుంచి దక్షిణంగా ఉండేటటువంటి వీధిని మనము చంద్రవీధిగా మనం సాధారణంగా చెప్పుకుంటుంటాము. ఇక్కడ విషయానికి వచ్చినట్లయితే మనం ఒకసారి ఇక్కడ మీరు పరిశీలించండి. ఈ యొక్క గృహానికి చూసినట్లయితే నేరుగా వచ్చి ఈ యొక్క వీధి అనేటటువంటిది ఇటువైపు మనము ఇక్కడ తగులుతుంది. ఇక్కడ తగలడం వల్ల ఈ వీధి పోటు అనేటటువంటి చాలా బలంగా పనిచేస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మరి ఏమవుతుంది అంటే నేరుగా ఈ విధంగా టీ జంక్షన్ అనుకోండి, ఈ వీధి అనేది నేరుగా వచ్చి ఇటువైపు ఇటువైపు ఉన్నప్పటికీ ఇక్కడ తగులుతుంది. దీనివల్ల కూడా వీధి పోటు అనేటటువంటిది కలుగుతుంది. మరి వీధి పోటు కలగనటువంటి సందర్భం ఏంటి అంటే ఈ వచ్చేటటువంటి వీధి కన్నా ఈ విధంగా అడ్డుగా ఉన్నటువంటి వీధి ఎక్కువ వెడల్పుగా ఉన్నటువంటి సందర్భంలో ఆ వీధి పోటు అనేటటువంటి కలగదు. ఇక్కడ కూడా చూసినట్లయితే వీధి యొక్క వెడల్పు చాలా ఎక్కువగా ఉంది. మరి ఇంటి యొక్క గృహం అనేటటువంటిది ఈ వీధి యొక్క వెడల్పు కంటే తక్కువగా ఉంది. అంటే ఇక్కడ ఆ యొక్క వీధిని ఈ గృహము పూర్తిగా అడ్డుకోవడం లేదు. కావున ఇక్కడ ఈ రెండు సందర్భాలు వీధి పోటు కలగనటువంటి సందర్భాలు, ఇక్కడ ఈ రెండు సందర్భాలు వీధి పోటు కలిగేటటువంటి సందర్భాలుగా మనము చెప్పుకోవడము జరుగుతుంది. మరి వీధి వచ్చేటటువంటి పరిస్థితిని సందర్భాన్ని ఆధారంగా చేసుకుని మరి ఆ వీధి వల్ల వీధి పోటు ఎక్కువగా తగులుతుందా, వీధి పోటు యొక్క ప్రభావం చాలా తక్కువగా ఉంటుందా, అసలు వీధి పోటు ఉంటుందా ఉండదా అనేటటువంటి విషయాలను కూడా మనం చెప్పుకోవచ్చు. ఉదాహరణకు గృహం ఉన్నది, చాలా దూరం నుండి వీధి అనేది నేరుగా వచ్చి మన గృహానికి తగిలింది అనుకుందాం. ఆ సందర్భంలో ఆ వీధి పోటు యొక్క తీవ్రత అనేటటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది.
ఇంకొక సందర్భం, ఒక గృహం ఈ విధంగా ఉంది, గృహానికి ఎదురుగా వీధి ఉంది. వీధి అంటే మనం సాధారణంగా రోడ్డు అనుకుంటాం. రోడ్డు చాలా నేరుగా ఉంది. అదే సందర్భంలో ఆ యొక్క వీధికి ఇటువైపు ఇటువైపు అన్ని గృహాలు ఉన్నట్లయితే అటువంటి సందర్భంలో కూడా వీధిపోటు అనేటటువంటిది చాలా ఎక్కువ ప్రభావాన్ని కలుగజేస్తుంది. మరి ఏ సందర్భంలో ఆ వీధిపోటు యొక్క ప్రభావము చాలా తక్కువగా ఉంటుందంటే, ఆ వీధి అనేది ఎక్కడి నుంచో వచ్చి వంపులు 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 తిరుగుకుంటా, అంటే సాధారణంగా గృహము ఈ విధంగా, గృహం యొక్క స్థలం ఈ విధంగా ఉన్నట్లయితే వీధి అనేటటువంటిది ఈ విధంగా వచ్చిందనుకోండి, చాలా వంపుగా తిరిగి ఈ విధంగా తగిలిందనుకోండి, ఆ సందర్భంలో ఆ వీధి పోటు యొక్క ప్రభావం అనేటటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. మరి ఈ విధంగా ఆ వీధి పోటు ఏ స్థలంలో జరుగుతుంది, ఏ దిశలో జరుగుతుంది, అది ఏ విధంగా ఎక్కడి నుంచి వస్తుంది, ఇవన్నీ సందర్భాలను బట్టి ఆ వీధిపోటు యొక్క తీవ్రత ఎక్కువ ఉందా తక్కువ ఉందా, అసలు వీధిపోటు ప్రభావం లేదా అనేటటువంటి విషయాన్ని మనము తెలుసుకోవచ్చు. ఇక్కడ వీధిపోటు తగులుతుందా ఎలా చెప్తామంటే, ఆ వీధికి ఎదురుగా మరి ఎక్కువగా నడక, అదేవిధంగా వాహనాల రద్దీ ఎక్కువగా ఉన్నటువంటి సందర్భంలో ఆ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఆ వీధి చాలా తక్కువ దూరం కలిగి ఉండి వాహనాల రాకపోకలు లేకుండా ఉండడము, లేదా వాహనాలు కొద్దిగా వాహనాల రాకపోక కొద్దిగా కలిగి ఉండడము, మరి మనుషుల యొక్క మనం జనాల యొక్క నడక కూడా తక్కువగా ఉన్నట్లయితే అప్పుడు ఆ ప్రభావం అనేటటువంటిది తక్కువగా ఉంటుంది. మనం చూస్తేనే అక్కడ వీధిపోటు కలుగుతుందా, అసలు వీధిపోటు కలగదా మనకు చూస్తేనే అర్థమైపోతుంది. ఎందుకంటే అక్కడ దిశలను బట్టి, నడిచే విధానాన్ని బట్టి, అంటే నడిచే విధానం అంటే జనాలు ఎక్కువగా ఉన్నారా తక్కువగా నడక జరుగుతుందా, ఆ రోడ్డును బట్టి మనము ఈజీగా వీధిపోటు యొక్క ప్రభావాన్ని మనము ఒక అంచనా అనేటటువంటిది వేయవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకొక విషయము మీకు ఒకటి స్పష్టంగా చెప్పదలుచుకున్న విషయం ఏంటి అంటే, మన యొక్క గృహం యొక్క ప్రాకార ద్వారం, ప్రాకార ద్వారాన్ని మనము ప్రహరీ గేట్ అని చెప్పుకుంటాము. ప్రహరీ గేట్ కానీ లేదా సింహద్వారం, సింహద్వారం అంటే ఇంటి యొక్క ముఖద్వారం, ఈ రెండింటి కూడా ఎదురుగా వీధి అనేటటువంటిది రాకుండా చూసుకోవాలి. సాధారణంగా తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యము మంచి వీధి పోటు కలిగి ఉంటాయని, దాన్ని మంచి చూపు కలిగి ఉన్నాయని చెప్పుకుంటాము. కానీ ఈ సందర్భంలో కూడా మనము ప్రహరీ గేట్ కానీ అదేవిధంగా సింహద్వారం కానీ ఆ వీధికి ఎదురుగా రాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరము ఉంటుంది. అదే కాకుండా ఇంకొక విషయం, మనం ఒక స్థలాన్ని ఈ విధంగా తీసుకున్నట్లయితే ఇంతకుముందు చెప్పినట్లనే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ, ఈ విధంగా ఉన్న సందర్భం లోపల మరి ఈ విధంగా మరి రోడ్డు ఉన్నట్లయితే, మరి వీధి ఉన్నట్లయితే, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది దక్షిణ ఆగ్నేయము, దక్షిణ ఆగ్నేయం. ఇటువైపు చూసినట్లయితే ఇది ఉత్తర ఈశాన్యము. మరి ఈ విధంగా ఉన్నట్లయితే ఇది మంచిని శుభాన్ని కలుగజేస్తుంది. ఎందుకంటే దక్షిణ ఆగ్నేయము మరి ఉత్తర ఈశాన్యము రెండు శుభాన్ని కలుగజేసేవి. మరి ఈ విధంగా కాకుండా చూద్దాం, ఒకసారి మనం పరిశీలన చేద్దాము. ఇక్కడ చూసినట్లయితే ఈ విధంగా వీధి ఉన్నట్లయితే మనం సాధారణంగా రోడ్డు చెప్పుకుంటాము. ఇటువైపు రావడము ఇది ఏమంటాం మనము? పశ్చిమ వాయువ్యం, పశ్చిమ వాయువ్యం. ఇది మరి ఇది ఏమైతుంది మనకి? ఇది తూర్పు ఈశాన్యం. ఈ విధంగా ఉండడం కూడా శుభాన్ని కలుగజేస్తుంది. మరి ఏ సందర్భం లోపల అంత శుభాన్ని కలుగజేయమంటే ఈ విధంగా ఉన్నట్లయితే ఇదేమైతుంది? ఉత్తర వాయువ్యం అవుతుంది. ఈ విధంగా చూసినట్లయితే దక్షిణ నైరుతి అవుతుంది. ఇది శుభాన్ని కలుగజేయదు. మరి అదే సందర్భం లోపల ఈ విధంగా ఉన్నట్లయితే ఇది తూర్పు ఆగ్నేయం, ఇది పశ్చిమ నైరుతి. ఈ విధంగా కూడా మన గృహానికి ఒకవేళ ఈ విధంగా రహదారి వెళ్ళినట్లయితే, రోడ్డు వెళ్ళినట్లయితే ఈ సందర్భంలో పూజించవలసినటువంటి అవసరము ఉంటుంది. ఇది ఏంటంటే మనము ఇంతవరకు చెప్పుకున్నటువంటిది తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ. ఈ వీధి పోట్లన్నీ ఇంతకుముందు చెప్పుకున్నట్లే ఇది తూర్పు ఆగ్నేయం వీధి పోటు, ఇది తూర్పు ఈశాన్యము, ఇది చూసుకున్నట్లయితే ఉత్తర ఈశాన్యము, ఇది ఉత్తర వాయువ్యము, ఇది చూసుకున్నట్లయితే పశ్చిమ వాయువ్యము, అదేవిధంగా పశ్చిమ నైరుతి, ఈ విధంగా దక్షిణ నైరుతి, దక్షిణ ఆగ్నేయంల గురించి మనం తెలుసుకున్నాము. మరి ఇటువైపు ఒకవేళ ఇటువైపు వచ్చినట్లయితే ఈ విధంగా ఒకవేళ మన రోడ్ ఈ విధంగా మనకు స్థలానికి, గృహ నిర్మాణ స్థలానికి తగినట్లయితే ఇది ఏమంటారంటే ఆగ్నేయము వీధి పోటు, ఆగ్నేయం వీధి పోటు. మళ్ళీ ఈ విధంగా తీసుకున్నట్లయితే ఇది ఈశాన్యం వీధి పోటు. ఈ విధంగా తీసుకున్నట్లే ఇక్కడ ఈ మధ్యలో ఈ మూల అనేటటువంటి వచ్చినట్లయితే దీన్ని వాయువ్యం వీధి పోటు. అదేవిధంగా ఇటువైపు తీసుకున్నట్లయితే దీనిని మనము నైరుతి వీధి పోటుగా మనం చెప్పుకుంటాం.
మరి ఇక్కడ చూసినట్లయితే ఆగ్నేయం వీధి పోటులో చూసినట్లయితే ఈ దక్షిణ ఆగ్నేయం ఇటువైపు చూసినట్లయితే దక్షిణ ఆగ్నేయం అవుతుంది, ఇక్కడ తూర్పు ఆగ్నేయం అవుతుంది. ఇందులో దక్షిణ ఆగ్నేయం వల్ల శుభము, తూర్పు ఆగ్నేయం వల్ల అశుభము, రెండు ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే రెండు కూడా ఈశాన్యమే కాబట్టి ఇక్కడ రెండు ఈ విధంగా రెండు శుభాన్ని కలిగించేటటువంటి ఈ వీధి పోటే. ఇటువైపు చూసినట్లయితే ఇటువైపు ఇది పశ్చిమ వాయువ్యం అవుతుంది, ఇది ఉత్తర వాయువ్యం. కొద్దిగా ఇక్కడ తీసుకోండి, ఉత్తర వాయువ్యం ఇక్కడ శుభాన్ని కలుగజేస్తుంది, అశుభం అంటే మిశ్రమ ఫలితాలు కలిగే సందర్భం ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ చూసినట్లయితే రెండు కూడా నైరుతి, అది దక్షిణ నైరుతి అయినా పశ్చిమ నైరుతి అయినా రెండు కూడా అశుభాన్ని కలుగజేసేటటువంటి కలిగే సందర్భాన్ని మనము ఇక్కడ చూస్తున్నాం. అదేవిధంగా మనము ఇక్కడ చూసినట్లయితే మధ్యలో కలిగి ఒకవేళ రోడ్డు ఈ విధంగా మధ్యలో వచ్చినట్లయితే మనము అప్పుడే ఆ రోడ్డును ఇక్కడ చూసినట్లయితే ఈ విధంగా మనం ఎడమ సైడ్ నుంచి వాహనాలు రాక కానీ మనం నడక కానీ జరుగుతుంది. మరి ఈ వీధి పోటు సాధారణంగా ఏం చెప్తారంటే ఈ వీధిని మొత్తం కొలిచి ఇక్కడ ఎక్కువ ఉన్నట్లయితే ఇది ఇక్కడ చెందుతుంది అని చెప్తుంటారు. కానీ నేను నా పరిశీలన ద్వారా నేను గ్రహిస్తున్నటువంటి విషయం ఏంటంటే సాధారణంగా మనము రోడ్డుపై నడవడం కానీ వాహనాలు నడిపించడం కానీ ఎడమ వైపు నుంచి మనం వెళ్తుంటాం. మరి ఈ రోడ్డు నుంచి చూసినట్లు ఈ ఎడమ వైపు నుంచి ఇక్కడ వీధి పోటు కానీ వీధి శూల కానీ ఇవన్నీ కూడా ఏ సందర్భంలో ఎదురవుతాయంటే ఈ విధంగా వాహనాలు నడక కానీ మరి మరి మన నడక ద్వారానే అవి ఏర్పడుతుంటాయని చెప్పి మనం చెప్పుకుంటాం. కాబట్టి ఇక్కడ ఈ ప్రభావం అనేటటువంటి ఇక్కడ ఏర్పడుతుందని నేను భావిస్తున్నాను. ఆ విధంగా కాకుండా రోడ్డు ఈ విధంగా కొద్దిగా మలుపు తిరిగినట్లయితే, ఏ విధంగా మలుపు తిరిగినట్లయితే ఆ మలుపు అనేది ఎక్కడ చూస్తుంది, అసలు ఎక్కడ మనం ఒక వాహనాన్ని నడిపేటప్పుడు దాని లైట్లు ఉన్నట్లయితే వెలుతురు అనేటటువంటి ఎక్కడ పడుతుంది, గృహం పైన ఎక్కడ పడుతుంది అనేటటువంటి విషయాన్ని మనం పరిశీలించినట్లయితే మనము స్పష్టంగా అసలు ఆ గృహానికి ఏ స్థలంలో ఏ దిశలో వీధి పోటు అనేటటువంటి కలుగుతుందనే చూస్తేనే మనం గ్రహించవచ్చు. కాబట్టి ఇవన్నీ సందర్భాలను బట్టి మనం ఎక్కడ ఎక్కువ ఎక్కడ తక్కువ తగులుతుంది అనేటటువంటి ఎక్కడ ఎక్కువ కలుగుతుంది అనేటటువంటి విషయాలను మనము స్పష్టంగా చెప్పవచ్చు అని చెప్పి ఈ సందర్భం లోపల మరి మనం స్థలాన్ని ఈ విధంగా తీసుకున్నప్పుడు ఇక్కడ మనం ఇంతకుముందు చెప్పినట్లు ఇటువైపు వీధి పోటు తగులుతుంది అని అనుకుందాం. మరి ఇటువంటి సమయం అప్పుడు ఈ స్థలాన్ని వదిలి ఇటువైపు గృహాన్ని నిర్మించుకున్నాం, మనకు అవకాశం ఉన్నట్లయితే అత్యంత శుభకరమైనటువంటి విషయం.
వీలైనంత వరకు ఈ స్థలాన్ని వదిలిపెట్టడమే అత్యంత శ్రేయకరం. దాన్ని ఒక వేరే వారికి ఇవ్వడమా లేదా వేరే ఇతర ఉపయోగముల కోసం దాన్ని ఉపయోగించడమా ఆ విధంగా చేయాలి. మరి లేదు తప్పదు అనే సందర్భం లోపల చూసినట్లయితే మనకి ఏం చెప్పబడి ఉంది అంటే ఈ యొక్క స్థలానికి కనీసం ఒక 2 అడుగుల దూరంలో కనీసం ఒక 6 అడుగుల ఎత్తులో మనము ఒక గోడను నిర్మించుకున్నట్లయితే ఈ వీధిపోటు ప్రభావం అనేది తక్కువగా ఉంటుందని తెలియజేయడం జరిగింది. అదే సందర్భంలో మరి ఈ స్థలం కనిపించకుండా, ఈ గృహం యొక్క ఈ భాగం కనిపించకుండా మరి మనకు మంచి ఆక్సిజన్ ఇచ్చేటటువంటి మంచి వృక్షాలను మనం మొత్తంగా చూసినట్లయితే ఈ భాగం అనిపించకుండా మనము ఏర్పాటు చేసుకున్నట్లయితే ఆ వీధిపోటు యొక్క ప్రభావం అనేటటువంటిది తక్కువగా ఉంటుందని చెప్పి తెలియజేయడం జరిగింది. ఈ విధంగా మరి నాకు తెలిసినటువంటి సమాచారాన్ని మీకు అందిస్తున్నాను. మీరు కూడా స్వతహాగా పరిశీలించి ఈ విషయాల పట్ల అవగాహన కలిగి ఉండి మీ యొక్క గృహ నిర్మాణం లోపల ఉపయోగపడుతుందని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.